నిజామాబాద్ పట్టణంలో కార్పొరేటర్ పైసా వసూలు చేయడంతో కలకలం రేగింది. నిజామాబాద్ 7వ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ చుక్క మధు ఓ ఇంటి నిర్మాణ విషయంలో దళదూరి ఇంటిని యజమానికి డబ్బులు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. ఇంటి యజమాని సొంత ఖర్చుతో రోడ్డు వేయించుకున్నానని చెప్పినా కూడా కార్పొరేటర్ వినిపించుకోలేదు. దందా చేస్తున్నానని ప్రతి ఒక్కరూ ఇస్తున్నారని కార్పొరేటర్ యజమానిని ఫోన్లో బెదిరించారు. దీంతో కార్పొరేటర్ ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయని నిజామాబాద్ ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
హలో
అన్న మల్లేశంతో మాట్లాడినావా?
అవే
మాట్లాడినావా? ఏమన్నాడు?
వాళ్ళు ఏం పేరు అన్నది తెలియదు, తన ఖాళీ కార్పొరేటర్ అన్నాడు అన్న. కార్పొరేటర్ పేరు ఓలు కార్పొరేటర్ అడగద్దాను బట్టే
సుక్కమధు అని చెప్పు. సుక్కమధు, సుక్కమధు అని చెప్పు.
సుక్కమ్మదా చెప్
అందరితో కాదు ఈ కార్పొరేటర్ ఎక్కడ తీసుకుంటాడని చెప్పు. అందరితో కాదు ఈ కార్పొరేటర్ అని చెప్పు.
ఎట్లా కాదు
ఆయన చెప్పి అట్లా అని
కాదే బాగా మరి అన్న గంత గట్టిగా మాట్లాడబడితే మేము కానీ మేము దూరంలో కాదు, మాసం నాలుగంటేనే నేను బీజేపీ ఉన్నాయి, నేను బీజేపీ ఉన్నది అన్న గట్ల కాదు కానీ ఒక బిడి తమ్మ దందా కాదన్న, మేము కూడా కొనుక్కున్నాం కట్టుకోదాం ఇంటి దాన్ని కట్టుకున్నాం అనుకుని
నేను అన్న నువ్వు దందా చేస్తున్నవే, నేను నువ్వు దందా చేస్తున్నవే. అదే నేను దందా చేస్తున్నా కాబట్టి అడుగుతున్నా, గట్ల కాబట్టి లేకుంటే నేను అడగటం కాదు కదా నీకు.
దందా ఎత్తున్నా అడుగుతున్నావా?
మరి
సరే సరే,
అదే మళ్ళీ ఫోన్ చేస్తాను కదా, చెయ్యని చెప్పిన అనుకున్నా, నా పేరు చెప్తున్నా.
నాకు తెలియదు కదా ఓళ్ళు తెలియదు నాకైతే. అక్కడ ఏరియాలో తన గుర్తు అటు వాళ్ళు కట్టినాం కాబట్టి ఇటు మనకు ఓళ్ళు అని తెలియదు కదా.
అదే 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 అదే
నేను కూడా పక్క పూట సార్ కడిగిన సారీ లోపల ఓళ్ళు కార్పొరేటర్ అడదాం మరి ఏదైనా ఉంటే మరి రోడ్డు మీద అడదాం మళ్ళీ తర్వాత వచ్చిందని అంటే ఏ రాడు అని అడుగుతాను. అందుకే నేను రోడ్ అంతా మంచిగా చేయించిన, పైసలు ఖర్చు పెట్టినా అట్లా అన్నట్టు. లేకుండా అవసరం ఉన్న పైసలు ఖర్చు పెట్టేది అదే పైసలు ఇప్పుడు అదే పైసలు నీకు ఇచ్చేస్తుంటే కదా.
అది నీ ఇల్లు అన్న, నా కోసం ఖర్చు పెట్టలేదే.
ఇప్పుడు మరి ఆ రోడ్డు ఖర్చు పెట్టే పైసలు దానికి పెట్టి రోడ్డుకి పెట్టేది ఉంటే నేను అదే బురదలకి వెళ్తుంటే
అదేనే నీ ఇల్లు కోసం ఖర్చు పెట్టుకున్నావు. అదేనే నీ ఇల్లు పోవాలని చెప్పి ఖర్చు పెట్టుకున్నావే. నేను ఖర్చు పెడితేనే నీ ఇల్లు పోవాలని ఖర్చు పెట్టుకున్నా అట్లా.
అట్లా కాదే. నా ఇల్లు ఒకటే కాదు కానీ ఇంకా మస్తు మంది ఉన్నారు కదా కార్పొరేటర్
ఆడు మొన్న ఆంధ్రోడు రవిగాడు దునియా ఖర్చు పెట్టిండు పైసలు.
అట్లనా?
ఆ రవిగాడు పాపం ఓటురోడు
ఆయన ఒకటి కాదు, నేను 4-5 ఇల్లు నడుస్తుంది కదా, అక్కడ ఖర్చు పెట్టుకుంటాడు కదా.
ఆ ఇల్లు మరి చెప్తున్నా, ఆడు ఒక్క ఇల్లు కట్టి 4-5 ఇల్లు కడుతున్నాడు. నువ్వు ఒక్క కట్టి నువ్వు 5 ఇల్లు కట్టున్నావు అర్థంటనా అట్లా.
సరే సరే, కలుస్తాను.
సరే.
సరే.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, కార్పొరేటర్ చుక్కా మధు దందాపై మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
శాలిని, ఈ నిజామాబాద్ నగరంలో గత కొన్ని రోజులుగా ఈ కార్పొరేటర్ల ఆగడాలు ఎక్కువయ్యాయి అని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇవాళ చూడవచ్చు, సుక్కామధు 7వ డివిజన్ కార్పొరేటర్ ఓ వ్యక్తి ఇంటి నిర్మాణం విషయంలో డబ్బులు వసూలు చేసినటువంటి ఆ ఆడియో ఫుటేజ్ ఆ బాధితుడు మీడియాకు ఇవ్వడం జరిగింది.
నివాసం కట్టుకుంటున్నటువంటి సమయంలో ఆ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడంతో అతను వారించాడు. అయితే ఆ ప్రాంతంలో రోడ్డు అతనే వేసుకున్నాడు. ఎందుకంటే కనీసం ఆ రోడ్డు వెళ్ళటానికి కూడా దారి లేని పరిస్థితిలో వీళ్ళే సొంత డబ్బులు వేసుకొని అక్కడ రహదారిని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ క్రమంలో ఆయన నూతన ఇంటిని నిర్మించిన సమయంలో కార్పొరేటర్ తప్పక కంపల్సరీ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఎందుకు అని చెప్పేసి ఆ బాధితుడు వారించడం జరిగింది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పి అతను డిమాండ్ చేయడం జరిగింది. ఈ మేరకు బాధితుడు ఆడియో ఫుటేజీని మీడియాకు లీక్ చేయడం జరిగింది. శాలిని,
శ్రీకాంత్, దీనిపై అక్కడ స్థానికులు ఏమంటున్నారు?
గత కొంతకాలంగా నిజామాబాద్ కార్పొరేషన్ పరిధిలో కొంతమంది కార్పొరేటర్లు ఎక్కడ కొత్త ఇంటి నిర్మాణం చేపట్టినా అక్కడికి వెళ్ళి బాధితులను ఎవరైతే ఇంటి నిర్మిస్తున్న వ్యక్తి వద్ద డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. 50,000 నుంచి 1,00,000 వరకు వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సిందే, లేదంటే మున్సిపల్ నుంచి కార్పొరేషన్ నుంచి పర్మిషన్ రాదు అని చెప్పేసి వారికి ఒత్తిడి తేవటంతో కొందరు బాధితులు ఇస్తున్నారు, మరికొందరు ఇట్లా మీడియా దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు సుఖమత్ అయితే డివిజన్ కార్పొరేటర్ ఉన్నారో ఆయన చేసినటువంటి దానికి చాలా మంది ఈ వ్యవహారాన్ని వ్యతిరేకిస్తున్నారు.
Okay Srikanth, thank you for the updates.